చిల్డ్రన్స్ పార్క్ రోడ్లోని అపోలో హాస్పిటల్ ఎదురుగా ఉన్న డాక్టర్ జెట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రం, జన విజ్ఞాన వేదిక నెల్లూరు నిర్వహిస్తున్న మెడికల్ క్యాంపు అత్యంత ప్రజాదరణ పొందింది. ఈ మెడికల్ క్యాంపుకు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి, వివిధ గ్రామాల నుండి ఇచ్చేసే మధుమేహ వ్యాధిగ్రస్తులకు వెయ్యి రూపాయలు పైగా ఖరీదయ్యే మందులను కేవలం రెండు వందల రూపాయలతో అందిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించడంతో పాటు మందుల పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి రెండు నెలలకు ఒకసారి నెల మొదటి ఆదివారం రోజున ఇక్కడ ఈ క్యాంపు నిర్వహిస్తూ ఉంటారు. వేలాది మంది ఆదరణ పొందుతున్న ఈ క్యాంపును స్వచ్ఛందంగా జన విజ్ఞాన వేదిక, రామచంద్ర ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది అందరూ ఇక్కడ పాల్గొని వారికి సేవలు అందిస్తూ అభినందనలు పొందుతున్నారు.